తిరుప్పావై అనేది పరమ భక్త శిఖామణి గోదాదేవి రచించిన 30 పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. 25వ పాశురంలో చెరసాలలో దేవకికి పుట్టి యశోద ఒడికి చేరి గోపాలుని రూపంలో అనేక లీలలు చూపించి మామ కంసుని తుదముట్టించి భక్తులకు పురుషార్థాలిచ్చిన కృష్ణుని యొక్క కథ గోపికలు గానం చేస్తారు.
మధురలో దేవకికి పుట్టి నిశిరాత్రి నందగేహము చేరినావు. యశోదమ్మ ఒడిలో హాయిగా పెరిగినావు. ఆయమ్మ నిండు ప్రేమకు మురిసినావు. వ్రజమున గోపవేషము దాల్చినావు. అచ్చటా లీలలెన్నో చూపినావు. అందరికీ ఆనందమును పంచినావు. కంసుండు కుట్రలెన్నో పన్నినాడు, నిన్ను మట్టు పెట్టగా నెంచినాడు. సమయింప దుష్ట శక్తుల పంపినాడు. గుట్టుగా అన్నిటినీ మట్టి చేశావు. వాడి గుండెలో మంట రేపావు. వాడి వ్యధలకే స్వస్తి పలికావు. పురుషార్థములనిచ్చు పురుష పాడగా నీ భవ్య చరిత. మాదు క్లేశమంతయు తీరిపోవు వ్రతము సలిపిన ఫలము దక్కు.